హాయ్ అండి, ఈరోజు అయితే palli chutney ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నా. మీరు ఇడ్లీతో ఏ చట్నీ చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను palli chutney ఎలా తయారు చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చెప్తాను. పల్లీలు ముందుగా అయితే వేయించుకోవాలి. పొట్టు అయితే తీసేసి మిక్సీ గిన్నెలో వే వేయాలి. పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, డాల్పప్పు, కొంచెం చింతపండు వేసి అయితే గ్రైండర్ అయితే చేసేయాలి. తాలింపుకైతే మెంతులు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి అయితే చట్నీ అయితే అందులో వంపేసుకోవాలండి. ఇడ్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా ఇప్పుడైతే ఇడ్లీ అయితే కొంచెం వాటర్ అయితే పోసేసుకొని గరిటతోనైతే ఇడ్లీ ప్లేట్లోనైతే కొంచెం వేసి అయితే వేసాను. ఇడ్లీ కొంచెం ఉడికిన తర్వాత అయితే తీసేసుకోవాలండి. ఇడ్లీ చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేయకపోతే ఇడ్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.